నేపాల్లో చోటు చేసుకున్న అంటే సోషల్ మీడియాని బ్యాన్ చేయడం, ఆ తర్వాత చోటు చేసుకున్న పరిస్థితులు అందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో మన జిల్లాకు చెందిన కొంతమంది అక్కడ ఇరుక్కుపోవడం జరిగింది. ఈ విషయం తెలిసినటువంటి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి వెంటనే స్పందించారు. అసలు విషయం ఆయనకి ఎలా తెలిసింది, స్పందించిన తర్వాత ఏం జరిగింది తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు మ్యాటర్ మీకు ఎలా తెలిసింది ఇట్లా మన nellore వాళ్ళు ఇరుక్కున్నారని?
సార్ ఇప్పుడు 4 రోజులు జనరల్గా 2 రోజులకు ఒకసారి నా కాడికి వస్తాడు నవీన్. ఆయన నన్ను చూడదా ఉండలేడు 2 రోజులకు ఒకసారి. అంటే 4 రోజులు రాలేదు. నేను వేరే ఆలోచనలో ఉన్నాను. ఈ మధ్యన నేను నుడాలో బిజీగా ఉన్నాను. రామకృష్ణ అనే ఆ పిల్లోడు మా ఇంట్లో ఉంటాడు పిల్లోడు, అతను కూడా వీళ్ళ ఏరియా వెంకటేశ్వరపురం. అన్నా మన నవీన్ నేపాల్ ఇరుక్కుపోన్నాడు అన్నాడు. ఇప్పుడు కొట్టరా అర్జెంటుగా అన్నాను. నిజంగా నేను నిజంగా బాబాను దండం పెట్టుకుని కొట్టమన్నాను. ఇమీడియట్గా తగిలింది. ఏమి నవీన్ ఫోన్ చేయలేదంటే, లేదు నా వైఫై లేదన్నా, మా పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి, మేము దిగిన అటువంటి హోటల్ తగలబడిపోయింది. భారతదేశంలో అన్ని రాష్ట్రాల ప్రజలు చిక్కుపోయారు. కానీ లోకేష్ బాబు తీసుకున్నటువంటి ఒక మంచి చర్య ఎవరు తీసుకోలేదు. అప్పుడు లోకేష్ బాబు చొరవతో అక్కడ ఎంబసీతో మాట్లాడించి వీళ్ళకి ఫ్లైట్ ఏర్పాటు చేసి, బట్ వీళ్ళ మధ్యలో ఏం చేయనీయకుండా కూడా వీరందరికీ ఆర్మీ ఎయిర్పోర్ట్ దాకా వీళ్ళ ఫ్లైట్ ఎక్కించేదాకా ఆర్మీ కూడా ఉండిందంటే ఆ ఆర్మీకి ధన్యవాదాలు. వీరిని కాపాడినటువంటి ఆంధ్రుల ఆశాజ్యోతి మా ప్రీతమ నాయకుడు లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.